జగన్ మరోసారి యాత్రకు రెడీ అవుతున్నారు. మళ్ళీ పాత జగన్ను తెరపైకి తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అందుకు రిహార్సల్ గానే ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. మళ్ళీ పాత డైలాగుల్నే వల్లే వేశారు. 2024 కంటే ముందు జగన్ ఇచ్చిన స్పీచ్లు మరోసారి ఆంధ్ర ప్రజల చెవుల్లో మార్మోగనున్నాయనే సంకేతాలు ఇచ్చేశారు. సో జగన్ పడికట్టు పదాలైన దత్తపుత్రుడు ఏకవచన ప్రయోగాలు ఇకపై న్యూస్ ఛానల్లో డిబేట్లకు కారణమవనున్నాయి. మొన్నటి సుదీర్ఘ ప్రెస్ మీట్లోనే జగన్ హింట్ ఇచ్చారు. ఆ ప్రెస్ మీట్లోనే ఆడు ఈడు అని మాట్లాడటం చూస్తుంటే వింటేజ్ జగన్ లోడింగ్ అన్నట్లుగానే ఉంది. ఇంతకీ జగన్ బస్సు యాత్ర కూటమి నేతలపై ప్రెస్టేటింగ్ తోనా లేక జనాలతో మమేకం కావటానికా? Let's watch the story.
2024లో దారుణ ఓటమి తర్వాత జగన్ ఎక్కువగా బెంగళూరుకే పరిమితమవుతున్నారు. ఎప్పుడో ఒకసారి తాడేపల్లి ప్యాలెస్కు రావడం, వచ్చినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వంపై సెటైర్లు వేయడమే సరిపోతుంది. ఇక ఆ సెటైర్లు కూడా సోషల్ మీడియాలో మీమ్స్ క్రియేటర్స్ కు కంటెంట్ ఇవ్వడానికి తప్ప దేనికి పనికి రాకుండా జగన్ను నవ్వుల పాలు చేస్తున్నాయి. దీంతో అధినేత ప్రెస్ మీట్ అంటే చాలు వైసీపీ నేతలు వణికిపోతున్నారు. అయితే ప్రెస్ మీట్స్ తో పని కాదని జగన్ గుర్తించారో లేక ఆయన సన్నిహితులు చెప్పారో తెలియదు, కానీ ఆయన మళ్లీ యాత్రకు సిద్ధమయ్యారనే టాక్ వినిపిస్తోంది. ముందుగా బస్సు యాత్రతో జిల్లాల పర్యటన చేసి దానికి వచ్చిన స్పందన చూసి పాదయాత్ర చేయాలని డిసైడ్ అయినట్లు వైసీపీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. బస్సు యాత్ర చేయాలని డిసైడ్ అయినప్పుడే ఆయనలో ఉన్న పాత జగన్ మళ్లీ నిద్రలేచినట్లు ఉన్నారు. గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు పలికిన ఆనిముత్యాల్లాంటి డైలాగులను మొన్నటి ప్రెస్ మీట్లోనూ రిపీట్ చేశారు. దీంతో తన యాత్ర ఏ విధంగా ఉండబోతోందనే హింట్ ఇచ్చారు. 2024 ఎన్నికలకు ముందు జగన్ పెట్టిన ప్రతి సభలోనూ CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్లనే టార్గెట్ చేశారు. ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుందని ఆయన చెప్పకనే చెప్పారు. సో ఈ యాత్ర కూడా ఎన్నికలకు ముందు పెట్టిన సభలనే తలపిస్తోందని అంతా డిసైడ్ అవుతున్నారు. అప్పుడు సీఎం హోదాలో ఉండి ఆయన మాట్లాడిన మాటలు పార్టీతో పాటు ఆయన ఇమేజ్ ను కూడా బాగా డ్యామేజ్ చేశాయి. దీంతో ఎవర్రా బాబు ఆయనకు స్క్రిప్ట్ రాసిచ్చేది అంటూ సొంత పార్టీ నేతలే తలలు పట్టుకున్న పరిస్థితి. ఇప్పుడు కూడా ఆయన అదే పందాను ఎంచుకోవడంతో ఈసారి తమ పార్టీని ఎవరూ కాపాడలేరా అని బిక్కమొఖాలు పెట్టుకునే దుస్థితి. ఓటమి నుంచి తమ అధినేత గుణపాఠాలు నేర్చుకోవాల్సింది పోయి మళ్లీ అప్పటి తప్పిదాలనే ఇప్పుడు కూడా ఫాలో అవుతుండడంపై వైసీపీ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. కానీ ఈ విషయాలను జగన్ కు చెప్పే ధైర్యం వైసీపీలో ఎవ్వరికీ లేదు. ఒకవేళ చెప్పినా జగన్ అస్సలు వినరు. తన స్టైల్లో ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతారు. చివరకు తాను అనుకున్నదే చేస్తారు.
2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత జగన్ పూర్తిగా డీలా పడిపోయారు. అసలు పార్టీ నేతలను కలవడమే మానేశారు. ఈ వైఖరిపై సొంత పార్టీ శ్రేణుల్లోనే విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు జగన్లో కొంత మార్పు కనిపిస్తోంది. అందుకే ఇక్కడి నుంచి తాడేపల్లిలో అందుబాటులో ఉంటూ ఎన్నికల వరకు అదే పనిగా ప్రజల్లో ఉండాలని జగన్ సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో కూటమికి అవకాశం ఇవ్వకూడదని బలంగా అనుకుంటున్నారట. వచ్చే ఎన్నికల్లో కూటమి పార్టీలు మళ్లీ కలిసి వెళ్తాయన్న దానిపై ఇప్పటికే ఒక స్పష్టత వచ్చింది కూడా. అందుకే దూకుడు పెంచాలని జగన్ భావిస్తున్నారట. జగన్ ప్రణాళిక ప్రకారం 2026 జనవరి నుంచి రాష్ట్ర వ్యాప్త బస్ యాత్ర మొదలవుతుంది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి వారానికి 4 రోజులు పర్యటించాలని ప్లాన్. జూన్ నాటికి జిల్లాల పర్యటన పూర్తి చేయాలని లక్ష్యం. జులైలో పార్టీ ప్లీనరీ ఏర్పాటు చేసి శ్రేణులకు దిశానిర్దేశం చేస్తారు. ఇక బస్ యాత్రకు వచ్చిన స్పందనను బట్టి 2027లో మొదలయ్యే పాదయాత్ర ద్వారా దాదాపు 5000 కిలోమీటర్లు కవర్ చేయాలని భావిస్తున్నారు. ఈ యాత్రల ద్వారా పార్టీని బలోపేతం చేసి 2029 ఎన్నికల్లో విజయం సాధించాలని జగన్ టార్గెట్ గా పెట్టుకున్నారట. అయితే గతంలో మాదిరిగా జగన్ పాదయాత్ర అంత సులువుగా సాగే అవకాశం లేదు. ఎందుకంటే లోకేష్ పాదయాత్ర సమయంలో జరిగిన పరిణామాలు తెలుసు. పైగా మునుపటిలా అన్ని వర్గాల ప్రజలు జగన్ని ఆదరించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గతంలో పాదయాత్ర చేసిన సమయంలో చాలా వర్గాలకు ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ వాటిని నెరవేర్చలేకపోయారు. కేవలం పథకాల ద్వారా సంతృప్తి పరచాలని చూశారు. అయితే లోకేష్ పాదయాత్ర సమయంలో చంద్రబాబు అరెస్టు జరిగింది. ఆ సమయంలో లోకేష్ పాదయాత్రకు బ్రేక్ ఇచ్చారు. అటువంటి పరిస్థితి జగన్ కి కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. పైగా జగన్ మునుపటిలా పాదయాత్రలో ఉత్సాహంగా ఉండే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అప్పట్లో బలమైన ప్రతిపక్ష నేతగా ఉండేవారు. అధికార పార్టీతో సమానంగా వైసీపీ బలంగా కనిపించేది. ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి ఉండదన్నది విశ్లేషకుల మాట. మొత్తంగా జగన్ 2029 ఎన్నికల కోసం కాస్త ముందుగానే ప్రజల బాట పట్టాలని నిర్ణయించుకున్నారు. మరి ఈ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.